ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ త్రిపురసుందర్యై నమః. ఓం శ్రీ లలితా సహస్రనామార్ధచంద్రికా. నాలుగు వందల నాలుగో నామం భక్తహార్ద తమోభేద భానుమద్భాను సంతతి. ఆ భక్తుల హృదయాలలో ఉండే అజ్ఞానాంధకారాన్ని పారద్రోలి వారిని ప్రజ్ఞావంతులను చేసే మహాకాంతివంతమైన మధ్యాహ్న సూర్యకిరణాల వంటిది. మనలో నుండి మనకు జ్ఞానకాంతిని ఉత్పత్తి చేసుకోగలిగే జ్ఞాన ప్రకాశ ఉపదశకురాలు శివదూతి. శుక్లపక్ష సప్తమికి చెందిన నిత్యాదేవతా స్వరూపముగా ఉన్న అమ్మవారిని శివదూతి అంటారు. సాధనలో ఆమె అనుసరించిన మార్గమునే తన భక్తులను కూడా అనుసరింపజేసి వారిలో శివభక్తిని కలుగజేస్తుంది. ఆ శివభక్తితో వారు ముక్తిని పొందుతారు. కాబట్టి ఆమెను శివదూతి అన్నారు. మూలాధారము వద్ద ఉండే సహస్రారంలో ఉండే శివుని చేరే సాధన భక్తునిలో శివపరభక్తని చేకూరుస్తుంది. దీనిని పింగళానాడి సమన్వయ స్వరూపము అంటారు. శివారాధ్య శివునిచే ఆరాధింపబడునది. సాధకునిలో సాధకునిలో శుభకరమైన పనులను చేయించు అమ్మవారి స్వరూపము. సహస్రారములో ఉండే శివుని సంకల్పము మూలాధారంలో ఉండే శక్తి వలన కార్యరూపము దాలుస్తుంది. శివుడు కూడా అమ్మవారి అండలేకపోతే తన సంకల్పాలను కార్యరూపములోనికి తేలేడు. అందుకని అమ్మవారు శివునికి ఆరాధమైన ఆరాధ్యమవుతుంది. ఇది ఇడానాడి సమన్వయ స్వరూపము. శివమూర్తి దాటి సహస్రారంలో చేరిన తరువాత శివమూర్తిగా తయారయి శివశక్తిగా ఒకే రూపంగా ఉంటుంది. సర్వమంగళత్వము మూర్తీభవించిన రూపము, అవ్యక్త శివుని వ్యక్త రూపము శివంకరి సర్వశుభములను చేకూర్చునది. శివదూతీ నామం పింగళానాడిని, శివారాధ్యానామం ఇడనాడిని, శివంకరీ నామం సుషుమ్నా నాడిని సూచిస్తుంది. సాధకునికి ఈ మూడింటి ప్రేరణ వలన సర్వశుభములు సిద్ధిస్తాయి. ఈ మూడు స్థూల, సూక్ష్మ, కారణ లక్షణాలను సూచిస్తాయి. శివప్రియ, శివుని ఇష్టముగా కలది. శివుని యొక్క రూపమే అమ్మవారు. శివము అంటే మంగళకరము. ఈ ఇద్దరి కలయిక ప్రతి జీవిలోనూ ఆత్మను, దేహాన్ని, ప్రకృతి పురుష తత్వాలను, ప్రజ్ఞా పదార్థ తత్వాలను సూచిస్తుంది. చెట్టులో విత్తనం వలె విడివిడిగా ఉన్నట్లు కనిపిస్తారు. అందుకే వీరిని విడదీయలేరు. శివపరా, శివునే పరమావధిగా కలది. పరబ్రహ్మమైన పరమశివుని యందే అమ్మవారి నిష్ఠ. ఆ దేవిపై భక్తి తత్పరులే శివపరులవుతారు. శిష్టేష్ట, వేదములయందు చెప్పబడిన సదాచారాలను చక్కగా తెలుసుకుని ఆచరించేవారు శిష్టులు. అలాంటి శిష్టుల యందు ప్రీతి కలిగినది. శిష్టపూజిత, శిష్టజనుల చేత పూజింపబడునది. ఎవరైనా అమ్మవారిని మనలో దర్శించి పూజి పూజించినప్పుడు మనలో కూడా ఆ పూజ అమ్మవారికే చేస్తున్నట్లు భావించాలి. అప్రమేయ, ప్రమాణాలు కొలతలు లేనిది. పరమశివునికి శక్తికి తేడా లేదు. సత్యం, జ్ఞానం, అనంతం, బ్రహ్మ అనే లక్షణాలు ఉన్న అమ్మవారిని కొలవలేము. స్వప్రకాశ, తనంతట తాను ప్రకాశించునది. దేని వలన సూర్యుడు, జగత్తులు ప్రకాశవంతమవుతున్నాయో అట్టి అంతరంగ ఆత్మరూప జ్యోతిని స్వప్రకాశము అంటారు. ఈ స్వప్రకాశం ఇంద్రియ మనోబుద్ధుల చేత ప్రకాశింపజే చేయలేనిది. ఈ స్వప్రకాశము అనేది మనలోని చిత్కళకు సంబంధించిన బుద్ధి జ్ఞానంగా గ్రహించాలి. శరీరానికి మంచి చెడు లక్షణాలు ఉంటాయి, కానీ దాని ద్వారా వ్యక్తమయ్యే జ్ఞానానికి ఉండదు. శ్రీమాత్రే నమః.